శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Kouthaa TV వీక్షకులందరికీ కూడా కార్తీక మాసం ఏడవ రోజు శుభాభినందనలతో ప్రతిరోజు మాదిరిగానే ఈరోజు కూడా కార్తీక మహాత్మ్యం ఏడవ అధ్యాయం చెప్పుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. యః కార్తికేయభక్త్యా కమలైః కమలేక్షణం తస్య గేహే వసేన్నిత్యం కమలా నాత్ర సంశయః. వశిష్ఠ మునీంద్ర వారు జనక మహారాజుతో ఈ విధంగా చెప్పాడు. రాజేంద్ర, కార్తీక మహాత్మ్యాన్ని సంగ్రహంగా మరలా చెబుతున్నాను విను, దానిని నిర్మల మనస్సుతో ఆలకించుము. ఎవరైతే ఈ కార్తీక మాసంలో కమలలోచనుడు విష్ణుమూర్తిని కమలములతో పూజిస్తాడో వాని ఇంట లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా నివసిస్తుంది. దీనికి నసంశయ, ఏ విధమైనటువంటి సందేహము లేదు. దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణ్ణి శ్రీమన్నారాయణ్ణి కార్తీక మాసమున తులసితో గాని జాజి పుష్పములతో గాని మానవుడు పూజించినట్లయితే వారికి పునర్జన్మ కలగదు. సర్వవ్యాపియు సర్వేశ్వరుడు అయినటువంటి విష్ణువుని ఏ మానవుడు కార్తీక మాసంలో బిల్వదళములతో కనుక అర్చన చేస్తాడో ఆయన జన్మరహితమైనటువంటి ముక్తిని పొందుతాడు. కార్తీక మాసమున ఏ మానవుడు భక్తితో కూడా ఫలములను దానము చేస్తాడో వాని పాపముల నుండి పాపములందు అరుణోదయంబున చీకటి ఏ విధంగా అయితే సూర్యోదయం అయిన వెంటనే చీకటి ఏ విధంగా అయితే తొలగిపోతుందో అలా చెల్లాచెదురైపోతాయి. కార్తీక మాసమున ఎవరైతే విష్ణుమూర్తిని భక్తితో ఉసిరిక ఉసిరి చెట్టున అడుగున ఉంచి పూజిస్తారో, సాలగ్రామమును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావించి పూజిస్తారో వారికి యముడు కల ఎత్తి తల ఎత్తు కూడా వాళ్ళ వైపు చూడటండి. దీనికి సందేహము లేదు. కార్తీక మాసంలో కార్తీయోవనే భోజనం కుర్యాద్ విప్రై సార్ధం నృపోత్తమ కార్తికేతే నశ్యంతి మహాపాతక కోటయ. కార్తీక మాసంలో ఎవరైతే సాలగ్రామమును తులసి దళములతోటి అర్చిస్తాడో వాడు ధన్యుడు, ఏ విధమైనటువంటి సందేహము లేదు. ఎవరైతే కార్తీక మాసమునందు భక్తితో బ్రాహ్మణులతో వనభోజనం చేస్తారో వారికి కోట్ల కొలది పాపములు సైతము నశించిపోతాయి. అంతేకాకుండా కార్తీక మాసమున ఏ మానవుడు ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామార్చనంబు గావించి బ్రాహ్మణులతోటి భోజనం చేస్తాడో అతడు వైకుంఠము పొంది విష్ణువు విష్ణువును విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు. కార్తీక మాసమున భక్తితో భగవంతుని మామిడి ఈళ్లతో తోరణం కట్టి సాలగ్రామములను పూజించేవాడు ఉత్తమ గతిని పొందుతాడు. మరియు ఈ కార్తీక మాసమున విష్ణు మంటపము అరటి స్తంభములు విష్ణు మంటపమును అరటి స్తంభములను కట్టి గాని పువ్వులతో అలంకరించి గాని సాలగ్రామములను అర్చన చేయనటువంటి మానవుడు ఉత్తమ లోకమును పొందుతాడు. కార్తీక మాసమున కేశవుని ఒక్క మారేను నమస్కరించిన వారికి అన్ని పాపములు కూడా తొలగిపోతాయి మరియు వారికి అశ్వమేధయాగం చేసినటువంటి ఫలములు కలుగుతాయి. కార్తీక మాసమున భగవంతుని మ్రోల జపము, హోమము, దేవతార్చనము చేయువాడు తన పితృదేవతలతో దేవతలతో కూడా వైకుంఠమును పొందుతాడు. కార్తీక మాసమునందు ఎక్కువ గటుకు ప్రారంభించమున ఆ మాసమున వస్త్రదానము చేయువారు అశ్వమేధయాగములు పెక్కులనర్చినటువంటి ఫలములు పొందుతారు. కార్తీక మాసమున విష్ణు దేవాలయ శిఖరమునందు ధ్వజము కట్టువారి పాపములు గాలికి దుమ్ము ఎగిరిపోవు చందమున ఎగిరిపోతాయి. కాబట్టి ఓ రాజేంద్ర, స్వస్తిక కార్తీక మాసమున తెల్లని వైనను నల్లని వైనను అగసి పువ్వులతో విష్ణుని పూజ చేయు మానవుడు పదివేల యజ్ఞములు వనర్చినటువంటి ఫలితమును పొందుతాడు. ఎవరైతే ఈ కార్తీక మాసము తులసికోట ముందట గోమయముతో అలికి శంఖము, పద్మము, స్వస్తికము మున్నగు మృగ్గులు పెట్టునో ఆ అతివ విష్ణువునకు భక్తురాలగును. ప్రతి చతుర్దశి నాడు అంటే కార్తీక మాసంలో వచ్చేటువంటి రెండు చతుర్దశులకి కూడా ఎవరైతే ఈ కార్తీక చతుర్దశుల రెండు చతుర్దశులకి కూడా విష్ణువు మ్రోల దీపారాధన చేయటం వలన ఫలము ఇంతని వచింప బ్రహ్మకుకైనా కూడా శక్యము కాదు. కార్తీక చతుర్దశి నాడు ప్రమిదయందు కొన్ని నువ్వులు గింజలు వేసి అగసి పువ్వులుంచి విష్ణువాలయం ముందు దీపం వెలిగించి విష్ణువునకు దీపారాధన మన మనంచవలెను. కార్తీక పౌర్ణమి నాడు జిల్లేడు పూలతో శివారాధన చేసినటువంటి వారు దీర్ఘాయుష్కుడై అంతకాలమును శైవ సాయుధ్యమును పొందును. కార్తీక మాసమున మల్లికా కుసుమైర్దేవం మాధవం కార్తికేర్చయేతు తేన నశ్యంతి పాపాని తమః సూర్యోదయే యథా. కార్తీక మాసంలో మల్లె పువ్వులతో మాధవుని అర్చించడం చేత సూర్యోదయము చే చీకటి చల్లా చెదురైనట్లుగా సకల పాపములు కూడా నశించిపోవును. తులసి కాష్టము నుండి తీసిన గంధమును విష్ణువును అర్పించేవాడు పాపములన్నిటినీ కూడా విడివడి విష్ణు పదమును పొందుతారు. కార్తీక మాసములో విష్ణువును నా విష్ణువు దగ్గర నర్తకముని వలె నాట్యము చేయువాడు జన్మాంతరార్జితమైనటువంటి పాపముల నుండి సైతము విముక్తిని పొందుతాడు. కాబట్టి ఓ రాజేంద్ర, కార్తికే మాసి రాజేంద్ర కేశవాలయ మండనం యః కుర్యాత్ సోపి వైకుంఠే విష్ణు సాయుజ్యమాప్నుయాతు. కార్తీకమున విష్ణు దేవాలయమునందు రమ్యముగా అలంకరించిన వాడు గాని వైకుంఠమున విష్ణు సాయుజ్యమును పొందును. కార్తీకమున అన్నదానము చే గాలి అన్నదానము చేయడం వల్ల గాలి వలన మబ్బులు ఏ విధంగా ఏ విధంగా అయితే చెదిరిపోతాయో అలాగే అన్ని విధములైనటువంటి పాపములు కూడా చెదిరిపోవును. తిలదానము నదీ స్నానమున బ్రహ్మసత్రయాగము చేసినటువంటి బ్రహ్మసత్రయాగమున భోజనము, కార్తీకమున అన్నదానము, ఈ నాలుగు కూడా సమానములు అని చెప్పి తెలుసుకోగలరు. కార్తీక పౌర్ణమి నాడు స్నానము దానము చేయనటువంటి నరాధముడు నూరు జన్మలెత్తినా కూడా, నూరు జన్మలు కుక్క జన్మలెత్తి నూరు శ్వాన జన్మలెత్తి ఆ అనంతరమందున చండాలుడై పుడతాటండి. ఈ కార్తీక మాసంలో వ్రతం ఆచరించినటువంటి పురుషుడైనా గాని స్త్రీ అయినా గాని నూరు జన్మముల వరకు శ్వానయోని ఎందైనను గర్భభయోనీయమైనటువంటిదైనను కూడా జన్మ జన్మ లభిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు కడవ పువ్వులతో భక్తవత్సలులకు శ్రీమా కలువ పువ్వులతో భక్తవత్సలులకు శ్రీమన్నారాయణ్ణి పూజించువాడు పుణ్యాత్ముడు సూర్యమండలము ఛేదించుకుపోయి స్వర్గలోకమును సుఖముగా ఉంటాడు సుమా. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో మొగలు పువ్వులతో విష్ణువును ఆరాధించువాడు ఏడు జన్మల వరకు వేద వేదాంగ పారంగతుడైనటువంటి బ్రాహ్మణుడై పుడతాటండి. కార్తీకమున వేయి దళములు గల కమలములతో విష్ణువును ఆరాధించు మానవుడు సూర్యలోకమును పొంది దీర్ఘాయుష్మంతుడై ఉంటాడు. అగసి పూల దండలతో విష్ణువును అలంకరించినటువంటి విష్ణు విష్ణువును అలంకరించి అట్టి విష్ణు ప్రతిమను భుజమున దాల్చి పూజించువాడు స్వర్ణాధిపుడవుతాడు. స్త్రీలు గాని పురుషులు గాని పుష్పములతో పుష్పమాలలతో గాని తులసీ దళంబులతో గాని విష్ణువును పూజించి సకల పాత పాతకముల నుండి విడివడి విష్ణు పదమును పొందుతారు సుమా. కార్తీక మాసంలో ఆద్యంతిమే మధ్యమే చ దినే స్నానమాచరేతు మాస స్నాన ఫలంతేనా లభతే నాత్ర సంశయ. కార్తీక మాసంలో ఆదివారమునైనను స్నానమాచరించాలి. అలా చేసినట్లయితే మాత్రాన నెలంతా కూడా స్నానం చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. కార్తీక మాసంలో మొదటి రోజుకు మధ్య రోజుకు కడపటి దినమునకు మూడు సార్లు కనుక స్నానం చేసినట్లయితే ఆ మాసమంతయు కూడా స్నానమాచరించినటువంటి ఫలితాన్ని పొందుతారంటే కార్తీక శుద్ధ పాడ్యమి నాడు, కార్తీక పూర్ణిమ నాడు, కార్తీక బహుళ అమావాస్య నాడు కానీ ఈ మూడు రోజులు కనుక స్నానం చేసినట్లయితే నెలంతా కూడా స్నానం చేసినటువంటి ఫలితాన్ని పొందుతారట. అంతేకాకుండా కార్తికే మాసి యో దీపాన్ దృష్ట్వా మోదతి యః పుమాన్ తేన పాపాని నశ్యంతి నాత్ర కార్య విచారణ. అంతేకాకుండా ఆ విధంగా ఈ చివరకు తుట్ట తుదకు కార్తీక మాసమంతయు కూడా మాస మహాత్మ్యను విన్నవా ఎడల అతని సకల పాపములు కూడా తొలగిపోవును. మరి కార్తీక మాసంలో దేవాలయంలో విష్ణువాలయంలో దీపములు వరుసగా ఉంచినటువంటి మానవుడు సకల పాపములు కూడా నశింపబడతాయి మానవునికి. దీనికి ఎటువంటి సందేహము లేదు. కార్తీక మాసమందున విష్ణు పూజకై మనోవాక్కాయ కర్మములచే తోడ్పాటు చేయనటువంటి స్వర్గవాస ఫలమునందుదురు. దీనికి సందేహము లేదు. కార్తీక మాసంలో గంధ పుష్ప ధూప దీపములు మున్నగు అలంకారములతో విష్ణువును భక్తి పురస్సరముగా ఆరాధించు మానవుడు శాశ్వతమగు విష్ణు పదాన్ని పొందుతారు. కార్తీక మాసంలో విష్ణు జపములు ఆచరించినటువంటి మానవుడు నియతుండుగాను నూరు జన్మలు నక్కయై పుడతాటండి. విష్ణుమూర్తిని కనీసము ఒక్కసారి కూడా తలుచుకోకుండా ఉన్నటువంటి మానవుడు ఎవరైతే ఉంటాడో ఆ మానవుడు నూరు జన్మముల దాకా నక్కయ్య పుడతాడు. ఏ మానవులైతే కార్తీక మాసంలో విష్ణు విష్ణు ప్రదోష సమయంలో గాని పురాణ కాలక్షేపం చేస్తారో వారు హరిమందిరమును చేరుతారు. కార్తీకే మాసి సాయాహ్నే స్తోత్ర పాఠ పరోపరః నస్వ సస్వర్గలోకమాసాద్య ధ్రువలోకమతఃపరం. కార్తీక మాసంలో సాయంకాల సమయంలో స్తోత్రపాఠం పారాయణం చేయువాడు స్వర్గమును స్వర్గలోకమును పొంది ఆ తర్వాత శాశ్వతమైనటువంటి ముక్తిని పొందుతాడు సుమా అని చెప్పి వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పి ఉన్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యాయాం సప్తమోధ్యాయ సమాప్తః. లోకా సమస్తా సుఖినో భవంతు.